వస్తా నాగేశ్వరరావు. అలాగే అన్న.
అన్నా బుడబండ బుజ్జి, బుడబండ బుజ్జి, బుడబండ బుజ్జి, బుడబండ బుజ్జి, బుడబండ బుజ్జి, బుడబండ బుజ్జి, బుడబండ బుజ్జి.
ఆపండి, ఆపండ్రా, ఆపండ్రా. తమ్ముడు ఎక్కడ రాజా? తమ్ముడు గురించి అడిగితే తలదించుకుంటావేంట్రా?
తమ్ముని ఎవడో కొట్టాడంట అన్న. అప్పటి నుంచి రజనీకాంత్ సినిమాలో రమ్యకృష్ణ లెక్క గదిలో నుంచి బయటికి రావట్లేదన్న.
ఎవడో వచ్చి మా తమ్ముడిని కొట్టిపోతుంటే మీరేం పీకుతున్నారా?
మేమంతా బిర్యానీ తిన్నికే కోటి పోయినామన్న. ఇంత లోపల వాడు వచ్చి కొట్టి వెళ్ళిపోయాడు.
ఎవడాడు? ఎవడాడో?
హలో,
బోరబండ బుజ్జిని రాజా.
బోరా బండబుజ్జా?
బోరా బండ బుజ్జి కాదు, బోరబండ బుజ్జి.
ఏం కావాలి?
నా తమ్ముడిని కొట్టావంట?
హలో హలో, ఏదో నెట్వర్క్ ప్రాబ్లంలా ఉంది. హలో
కామెడీలో రాజా, సీరియస్ మ్యాటరు. నీ గర్ల్ ఫ్రెండ్ అందంగా ఉంది, అది ఇప్పుడు నా దగ్గర ఉంది.
సార్, సార్ ప్లీజ్ తనేం చేయకండి సార్, మీకు దండం పెడతాను, చెప్పండి సార్ నేనేం చేయాలి?
అయితే తొందరగా రా.
అలాగే సార్, తప్పకుండా సార్.
అన్న వచ్చిండు.
అదే ఎందుకు లచ్చి అంత టెన్షను? నేను వచ్చేసేగా, గంటలో ఎంత చిక్కిపోయావు. దా వెళ్ళిపోదాం.
రాజా, రొమాన్స్ లాపో, ఇది పార్కు కాదు నా కొంప.
సారు అసలు జరిగింది ఏంటంటే,
సంజాయిషీలొద్దు రాజా, నా తమ్ముడని తెలియ కొట్టుంటావు.
తెలిసే కొట్టాను.
సరే, అయిందేదో అయింది, కాళ్ళు పట్టుకుని వెళ్ళిపో.
అలాగే సార్, కాళ్ళు పట్టుకున్నా వస్తా రండి.
ఓయ్ రాజా, నేను చెప్పింది నీ కాళ్ళు నువ్వు పట్టుకుని ఎక్సర్సైజ్ చేయమని కాదు, నా తమ్ముడి కాళ్ళు పట్టుకుని ఎక్స్క్యూజ్ అడగమని.
ఏంటి బుజ్జి?
అదిగో నీకు కన్వీనియంట్ గా ఉంటుందని నా తమ్ముడు కాళ్ళు కూడా చాపు కూర్చున్నాడు.
ఓ పని చేయి, ఈసారి నువ్వు పట్టుకో, నాకు వేరే పని ఉంది, పదండి.
ఏంటి రాజా, నీ కామెడీగా ఉన్నట్టుంది మ్యాటరు.
అన్నా ఆ జోలికి వెళ్ళొద్దన్నా.
ఏ
ఆ శంకర్ కాదన్నా, కత్తిసీను.
కత్తిసీన ఆడెవడు?
10 ఏళ్ల కింద చెంచలోడు జైలు ఉన్నప్పుడు చూసినానా, చాలా డేంజర్ గాడు.
ఏమి రాజా, నీ పేరు శంకర్ కాదు కత్తిసీన అంటున్నాడు వీడు. ఏమిటి కొత్త న్యూసెన్స్?
ఎవడ్రా కత్తిసీను? ఎవడో పోరం బొగ్గాడి పేరు చెప్పి శంకర్ని శంకర్ కాదంటారేట్రా? ఎవడ్రా కత్తిసీను? చొచ్చుగాడు.
డాబర్,
మీరున్నాడు సార్, మీకేం తెలీదు. ఈడెవడో ఏదో వచ్చేసి మిమ్మల్ని కత్తిసీనుతో పోలుస్తాడేంటి?
వాళ్ళు చెప్పింది కరెక్ట్, నేనే కత్తిసీను.
ఆ ఇన్ఫర్మేషన్ నా దగ్గర లేదండి.
ఇప్పుడు చెప్పానుగా.
అయితే ఇప్పుడు చూడండి. రేయ్, కత్తి సీను గారు గొప్పరే, శంకర్ బాబు గారు గొప్పరే.
ఓకేనండి, నేను ఎక్కువ కాలం బతకనండి. మీరు పెట్టే టెన్షన్కి ఇప్పుడు సడన్ గా చచ్చిపోతా, గ్యారంటీ.
ఏ రూమ్ లో ఉన్నాడు బయట తీసుకొచ్చి ఏం మీ లొల్లి కాలు మొక్కిస్తున్నావా లేదా చెప్పు, లేకుంటే రూమ్ లో పోతా.
వద్దురా, పట్టిస్తా. రాజా పట్టుకో.
ఎలా పట్టుకుంటాడు? ఆయన్ని కొట్టింది కత్తి సీనా శంకర అనేది క్లారిటీ రావాలి కదా.
తొక్కలో క్లారిటీ నాకే రాలా, ఆడికేమవుతుంది?
వస్తుంది రాజా, తప్పకుండా వస్తుంది. మెయిన్ రాజా, ఒక్కసారి ఇలా రా.
ఓకే. ఏంటి?
అప్పుడు ఎలా కుట్టావో అలా కుట్టు.
మళ్ళీ కొట్టనా?
రాజా నువ్వు కన్ఫ్యూజ్ అయ్యావు. కొట్టాల్సింది నన్ను కాదు, నా తమ్ముణ్ణి. తమ్ముడు రారా. ఒరే తొందర రారా బాబు, పాదయాత్ర చేస్తున్నావు. కొట్టండి.
ఏ అలా అనలేక కనబడుతున్నా.
ఏమైంది రాజా?
అరే మొన్న ఏ చేత్తో కొట్టిండు, ఇప్పుడు ఏ చేత్తో కొడుతుండు? ఏం తమాషాలు అవుతున్నాయా? తప్పించుకుందామని చూస్తున్నావా? ఇడిచిపెట్టాను బిడ్డ, ఏ
ఏమిట్రా ఈ కన్ఫ్యూజన్? క్లారిటీ లేకుండా పోయింది. అప్పుడే చెయ్యి, ఏ చెంప కొట్టు రాజా.
గీ చెయ్యి, ఈ చెంప. అన్నా గీడే గాదినం కొట్టింది ఈడే నన్ను.
ఆ క్లారిటీ వచ్చింది, కాళ్ళు పట్టుకో.
ఇందాక పట్టుకున్నానుగా.
అయ్యో అవి నీ కాళ్ళు రాజా, పట్టుకోమంది మా తమ్ముడు కాళ్ళు.
ఏయ్ వదిలేయ్, ఎవరితో కొన్ని కాలు పట్టుకుని కదా పంపించాయి. ఆడు కొన్ని కొడితే రెండు కిడ్నీలు బయట పడ్డాయి, మళ్ళీ లోపల పెట్టని కుదరలే.
ఏమిటా నీ ఓవర్ యాక్షన్? అరే నర్సి వేసేరా.
అన్నా
ఏం జరిగింది రాజా, అర్థం కాలేదు.
నువ్వు వెళ్ళు, అర్థమవుతుంది.
ఏ ఎక్స్ట్రా చేయమాకు. ఏమైంది వెళ్తే వచ్చానయ్యా ఏంటి? అబ్బా, ఎవడైనా కుడితే పళ్ళు రాలుతాయి, ఈయన కుడితే ఏంట్రా కళ్ళు రాలుతున్నాయి. అరే వెంకటు వేసేరా రాజాని.
హలో హలో హలో,
అరే ఏడవద్దురా. అరే అందరికి ఒకేసారి వచ్చినారా ఫోన్లు? అన్నా వీళ్ళంతా పోతుర్రే.
ఒరే మమ్మల్ని వదిలేసి అందరూ వెళ్ళిపోతారా? రాజా అందరూ వెళ్ళిపోయారు, నువ్వు వెళ్ళిపో. కాళ్ళు పట్టుకునే అవసరం లేదు, అమ్మాయి కూడా వెయిటింగ్ లో ఉంది.
నే వెళ్ళ, కాళ్ళు పట్టుకున్నాకే వెళ్తా.
అక్కర్లేదని చెప్పాక రాజా, వెళ్ళిపో.
నేను వెళ్ళను, కాళ్ళు పట్టుకున్నాకే వెళ్తా.
ఏంటి రాజా దౌర్జన్యం ఇళ్ల మీదకి వచ్చి? వెళ్ళిపోండి రాజా. ఏమండి మా ఆడవాళ్ళు వచ్చే టైం అయిందండి, దయచేసి వెళ్ళిపోండి సార్.
అబ్బే నీచ్, ఆయన వట్టమంటుంది ఆయన కాళ్ళు.
అవునా? మరి మొక్కి చావచ్చు కదరా, మొక్కి చావచ్చు కదా. ఇక వెళ్ళిపోండి సార్. నే కా పట్. న్యాయానికి రోజులు లేవు సార్, మానవత్వం చచ్చిపోయింది సార్, రౌడీలకు రక్షణ లేకుండా పోయింది సార్. నిన్నటి దాకా శిలనైనా నీ పదము సోకి మనిషిగా మారా. ఇంకా వెళ్ళిపోండి సార్. ఇంకేం పట్టుకోవాలని ఎక్స్పెక్ట్ చేస్తున్నారు సార్ మీరు? అమ్మా
లవ్ you రాజా.
అబ్బే ఓ బైగన్, నువ్వు రూమ్ లోకి రారా.
ఏంట్రా నువ్వు కూడా పట్టుకోవాలా?
నిన్ను శంకర్ అంటున్నారు, కత్తిసీన్ అంటున్నారు, నేనేమని పిలవాలి?
నీకు మాస్ ఇష్టమా క్లాస్ ఇష్టమా?
మాస్.
అయితే నీకు కత్తి సీనే కరెక్ట్. చల్.
హలో బాబాయ్, నేను శంకర్ని.
ఆ శంకర్ బాబు, పొద్దున నువ్వు బయటికి వెళ్ళినప్పుడు ఇచ్చిన లిస్ట్ ప్రకారం మొత్తం కూరగాయలు వచ్చేసాయి.
నేను అది కాదు బాబాయ్, నేను చెప్పేది విను.
పాలు ఒకటి వస్తే సరిపోతుంది.
సార్, నాలాంటి ఓల్డేజ్ హోమ్ లో.
సీను.
సీను కాదు, నా పేరు శంకర్.
నువ్వు సీను కాదని నాకు తెలుసు.
నీకెలా తెలుసు?
పోలీసులు మాట్లాడుకుంటుంటే విన్నాను. సీనుగాడెక్కడున్నాడో తెలుసా? అయితే చెప్పు, ఓ ముచ్చుకో చాయ్యే, వాణ్ణి ఖతం చేయాలి.
చెప్పను. నువ్వు అతన్ని చంపేస్తే నేను తను కాదు అని నిరూపించుకోవడం ఇంకా జరగదు.
అయితే ఒక పని చేయి, నిన్ను ఇక్కడి నుంచి బయటకి పంపిస్తా. నా మనుషుల్ని తోస్తారు, వాళ్ళకి వాడిని అప్పచెప్పి నువ్వు వెళ్ళిపో. మేం వాడిని ఏం చెయ్యాలో అది చేస్తాం.
టికెట్స్ చెప్పేశాను, నువ్వు సాయంత్రం రెడీగా ఉండు, మా పోలీస్ వెహికల్ వేసుకొచ్చేస్తాను. ఏంటి మల్లెపూల?
అయిపోయిందా ఫోనా? పనిచేసే వాళ్ళందరికీ ఫోన్లు మాట్లాడే పని అయిపోయింది ఈ మధ్యన. బాగా జీతాలు దొబ్బితేనే రానా ఇమిడే.
నమస్కారం అయ్యా. మేము నీరూరు రైతులం.
అయితే ఏందే?
మీరు రాసే రిపోర్టు మీదనే మా బ్రతుకులు ఆధారపడి ఉన్నాయి.
రాస్తావులేవయ్యా రిపోర్ట్లా? ఓ పెన్ ఉంది కదా, సంతకాలు పెట్టేస్తాడనే ఊపుకుంటూ వచ్చేసారా? ఎలా నెలనే
అయ్యా విసుక్కోకండి అయ్యా.
ఆ విసుక్కాక లోపలికి తీసుకెళ్ళా పౌడర్ రాసి బాగా అత్తరు పోయమంట నీ గబ్బు. ఎలా నెలనే?
బాబాయ్, నేను మాట్లాడతాను, మీరు వెళ్ళండి.
ఏం మాట్లాడతా? మాట్లాడు
కొంచెం
చెప్పు.
సార్, 30 కోట్లు లంచం తీసుకుని రిపోర్ట్లు మార్చి రాయడానికి ఇది చనిపోయిన ఆరుగురి గతం కాదు, ఒక ఊరి భవిష్యత్తు. నిజం రాయండి.
కోట్లేంది, లంచమేంది, నిజమేంది?
లాకర్ నెంబర్ 708 HOFC బ్యాంకులో డాలర్స్ 10 కోట్లు, OSB బ్యాంకులో యూరోస్ 10 కోట్లు, డైమండ్స్ 10 కోట్లు, టోటల్గా 30 కోట్లు. ఇవిగో లాకర్ కీస్.
ఎట్టొచ్చిన నీ కాడికి?
రాత్రి నీ ఇంట్లోంచే తీసుకువెళ్ళా.
ఏమండి?
ఏందే?
లాకర్ తాళాలు కనిపించట్లేదండి. రాత్రి బొడ్లోనే పెట్టుకుని పడుకున్నాను.
బొడ్లో ఎవడు చేయబెడుతున్నాడో కూడా తెలియట్లేదా నీకా?
అది మీ చెయ్యి అనుకున్నానండి.
ఇంకా నేనేడ పెడతానే చెయ్యా?
తాళాలు తీసిన వాడికి ప్రాణాలు తీయటం ఓ లెక్క కాదు.
ఏంది బెదిరిస్తున్నా?
బెదిరించమంటావా?
ఏం సార్ మీరు వాడింటికొచ్చి జోకేస్తే నవ్వాలి గాని భయపడతారేంటండి? నవ్వండి నవ్వండి.
నాకు నవ్వు రాటల్లా. వాడొక్కొక్క సెక్షన్ చెప్తా ఉంటే ఎడ కారిపోతుంది చెమట.
హలో.
ఏం కృష్ణమూర్తి గారు, నువ్వేం భయపడద్దని చెప్తున్నాడా ఆ అగర్వాల్ గాడు?
అబ్బీ, ఈ గబ్బు గురించి నీకు తెలవదు, అనవసరంగా అతనితో పెట్టుకోమాక.
అయ్య బాబోయ్, భయం వేస్తుంది. చూడు, వాడి కోసం ఒకడు బయట వెయిట్ చేస్తున్నాడు. ఆ విషయం వాడికి చెప్పు.
నీ కోసం బయట ఎవడో దచ్చాడంట చూడు.
Go and check.
Sir. Hello sir, I'm from Toni and Guy.
ఇప్పుడే కదా ట్రిమ్మింగ్ చేసి వెళ్ళాడు.
No sir, I'm the person.
మరిందాక వచ్చినవాడు?
I don't know sir.
ఏందబ్బి నీ గోల, నన్ను పట్టుకున్నావు?
స్పీకర్ ఆన్ చేయి.
చేసే చెప్పుకో.
రే అగర్వాల్, ఒకసారి నీ మేడ వెనకాల చూసుకో.
మిర్రర్.
రే కార్పొరేట్, మెడ మీద వేలు ముద్దలు వేయించిన వాడిని అదే మేడని కట్ చేయించటం పెద్ద పనేం కాదు.
నిన్ను
<laughs> ఏమి పీకలేవు. మెడల మీద కత్తులు పెట్టించడం నీకే కాదు, నాకు తెలుసు. కృష్ణమూర్తి గారు, కీస్.
చేస్తానా.
Good boy.
ఇగో ఇగో అయ్యా, ఇది తీసుకో.
కృష్ణమూర్తి గారు భయపడకండి, నేనున్నాగా.
పాసు బీకేవులే, నువ్వేడను పోయావా? ఆడేదో ఒక సెక్షన్ కింద నిన్ను కూడా చేస్తాడా? నువ్వు జాగ్రత్త అయ్యో.
మణి సిటీలో ఉన్న మొత్తం రౌడీల్ని పంపించి వాడిని పీస్ పీస్ కింద నరికి తీసుకురా.